ప్రియమిత్రులందరికీ నమస్సులు. ఈరోజు Jami Subodhaలో ఓ మహా తపస్శాలి, మహాశక్తివంతుడు అయినటువంటి ఉపమన్యుడి చరిత్ర గురించి చెప్పాలనుకుంటున్నాను. పూర్వకాలంలో వ్యాఘ్రపాదుడు అనే మహాపండితుడు ఉండేవారు. వారికి లేక లేక ఒక బిడ్డడు జన్మించాడు. ఆ బిడ్డడు బాగా చిన్నతనంలో ఉన్నప్పుడే వ్యాఘ్రపాదుడు అకాల మరణం చెందడం జరిగింది. ఆ కుటుంబానికి చాలా దుఃఖం ఏర్పడింది. తల్లి పరిస్థితి చాలా ఇబ్బందికరంగా మారింది. తండ్రి మరణంతో ఆ కుమారుడు అనాథ బాలుడిగా, అంటే తల్లి ఉన్నప్పటికి కూడా తండ్రి లేకపోవడం అనేది నిజంగా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడడం, చాలా కష్టంతో కూడుకున్న పరిస్థితి రావడంతో తల్లి దుఃఖించింది. తప్పనిసరి పరిస్థితిలో తన అన్నదమ్ముల పంచన చేరవలసి వచ్చింది. కానీ ఆ అన్నదమ్ములు సరిగా వీరి ఇరువురును సరిగా చూడటం లేదు. మేనల్లుడైనప్పటికి కూడా, ఏక సందాగ్రహ అయినప్పటికి కూడా, మంచి పండితుడు, చిన్నతనం నుంచే అద్భుతమైన జ్ఞాపకశక్తి కలిగిన వాడు అయినప్పటికి కూడా ఆ మేనల్లుణ్ణి మేనమామలు ఎవరూ సరిగా చూసేవారు కాదు. తన పిల్లలకు రుచికరమైన ఆహారం పెట్టి ఈ ఉపమన్యుడికి సాదా సీదా అయినటువంటి ఆహారాన్ని పెట్టేవారు. ఒక్కొక్కసారి తినలేని పరిస్థితి కూడా ఉండేది. ఆ తినలేక చాలా ఇబ్బంది పడి తల్లిని మారం చేసేవాడు. ఆకలితో అలమటిస్తున్న కొడుకుని చూసి తల్లి కూడా చాలా బాధపడింది. తన భర్త ఉంటే తన కుమారునికి తనకు ఇలాంటి దుస్థితి ఏర్పడదు కదా, ఎంతైనా అన్నదమ్ములు ప్రస్తుతం ప్రస్తుత పరిస్థితుల్లో పరాయి వాళ్ళుగానే ఉన్నారు, నా బిడ్డను నేను ఎలా పోషించుకోవాలని ఆలోచనలో పడింది. మరి తన అన్నదమ్ముల బిడ్డలేమో రుచికరమైన ఆహారాలు, అదేవిధంగా రెండు పూట్ల చిక్కటి పాలను సేవిస్తూ ఉండేవారు. తన కుమారుడికి మాత్రం ఏమీ ఉండేవి కాదు.
ఆ దుస్థితిని చూసి చాలా ఇబ్బంది పడి కుమారుని ఎలా లాలించాలని పాపం ఆమె ఎప్పుడూ బాధపడుతూ ఉండేది. ఒకరోజు ఈ ఉపమన్యుడికి పాలు తాగాలనిపించింది. అమ్మ పాలు కావాలమ్మా, తాగాలనిపిస్తుందమ్మా అని మారం చేస్తూ ఉంటాడు, ఏడుస్తూ ఉంటాడు. ఆకలిగా ఉందమ్మా, అన్నము కూడా సరిగా తినలేదు, పాచిపోయిన అన్నాన్ని పెట్టడం జరిగింది, ఆ అన్నాన్ని తినలేకపోయానమ్మా, పాలు కావాలమ్మా అని కుమారుడు గగ్గోలు పెడుతూ ఉంటే తల్లి హృదయం కరిగిపోయింది. ఏం చేయాలో తెలియదు. పాలు తేవడానికి డబ్బులు లేవు, ఇక్కడ చూస్తే వీళ్ళు పాలు ఇవ్వటం లేదు. అప్పుడు తన ఘోరమైన ఏడుపుతో వచ్చిన కన్నీళ్లతో పేలపిండిని కలిపి పాలు ఆకారంలో వచ్చే విధంగా చేసి పాలు ఆ పేలపిండిని ఆ కన్నీటితో కరిగించి పాలుగా ఇస్తే ఒక గుటక వేయగానే ఉపమన్యుడికి అర్థమయ్యింది ఇది పాలు కాదని. త్రోసివేసి నాకు పాలు కావాలి, పాలు కాదు, ఆకలేస్తుంది ఆకలేస్తుంది అని ఏడుస్తూ ఉంటే తల్లి ఎంతో ఓదార్చి, నాయన మన పరిస్థితి ఇది, మీ తండ్రి గారే బ్రతుకుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు, నువ్వు కొంచెం ఎదిగినంత వరకు ఏదో ఒక విధంగా కొంచెం మారం చేయకుండా ఉండు నాయన, మనం పరాయి వాళ్ళ ఇంటి దగ్గర ఉంటున్నాం, తప్పని పరిస్థితులు అక్కడ ఉంటున్నాం, తలదాచుకుంటున్నాం, నువ్వు బాగా చదువుకొని పెద్దవాడివై ప్రయోజకుడివైతే ఈ కష్టాలన్నీ తీరిపోతాయి నాయన అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు ఆ చిన్న కుమారుడు ఆలోచించి అమ్మ దుస్థితిని అర్థం చేసుకొని, అలాగేనమ్మా, కానీ నేను ఎలాగైనా వారికంటే ఎక్కువ పాలు తాగుతాను, నేను ఘోరమైన తపస్సు చేసి శివుని మెప్పించి పాల సముద్రాన్నే పొందుతాను నేను అని అంటారన్నమాట. కుమారుని యొక్క ఆ సంకల్పం, పట్టుదల చూసి నాయన అలాగే నాయన అని చెప్పి నీకు నేను పంచాక్షరి మంత్రాన్ని ఉపదేశ ఉపదేశిస్తాను, తప్పకుండా ఆ మంత్రంని పఠించు నాయన అని చెప్పడం జరుగుతుంది. ఆ పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ, ఆ మంత్రం చాలా శక్తివంతమైనది, అఘోర మంత్రం. ఎలాంటి ఘోరమైన బాధలను కూడా తప్పించే అవకాశం మంత్రానికి మాత్రమే ఉంది. అందున మనము శైవులం కాబట్టి ఆ పరమశివుని యొక్క కరుణ కటాక్ష వీక్షణములు నీకు ఖచ్చితంగా శీఘ్రమే ప్రాప్తించుగాక అని దీవించి కుమారుని పంపుతుంది. కుమారుడు అలా నడుచుకుంటూ నడుచుకుంటూ ఒక దట్టమైన అరణ్యాలకి చేరుతాడు. ఒక దట్టమైన అరణ్యంలో ఒక ప్రదేశాన్ని చూసి అక్కడ జపం ప్రారంభిస్తాడు. జపం అలాగా కొన్నాళ్ళకి ధ్యానంగా మారిపోతుంది. ధ్యానం కొన్నాళ్ళకి తపస్సుగా మారిపోతుంది. ఆ తపస్సు ఘోరమైన తపస్సుగా పరిణమిల్లుతుందన్నమాట. అలా ఉపమన్యుడు ఘోరమైన తపస్సు చేస్తూ ఉంటే ఆ ప్రాంతంలో అరణ్యంలో ఉన్నటువంటి రాక్షసులందరూ భయపడిపోతారు. ఏంటి ఈ ప్రాంతమంతా కూడా ఇలా ఒక భీకరమైన పరిస్థితుల్లో ఉంది, ఏం జరుగుతుందండి చూడగానే అక్కడ ఒక ముని బాలకుడు ఘోరమైన తపస్సు చేస్తున్నాడు. ఆ తపస్సును భంగం కలిగించాలి అని రాక్షసులందరూ కూడా శతవిధాలా ప్రయత్నిస్తారు. అయినప్పటికి కూడా ఉపమన్యుని యొక్క తపస్సు భంగం కాదు. ఆ ఘోరమైన తపస్సుకి వాళ్ళందరూ కూడా కింకరులుగా మారిపోయారు. అంటే సేవకులుగా, కింకర్లుగా మారిపోయారు. మన ఉపమన్యుడి కింకర్లుగా మారిపోయారు ఆ రాక్షసులందరూ కూడా. దేవతలు కూడా దృశ్యాన్ని చూస్తారు, ఇంద్రుడు కూడా చూస్తాడు. మొత్తం ముల్లోకాలు కంపించిపోతాయి. ఇంద్రుడికి భయం పట్టుకుంటుంది అనమాట. ఎక్కడ ఏ తపస్సు జరిగినా భగ్నం చేయవలసిందే అని చూస్తాడు. కానీ రంభా ఊర్వశి మేనక వీళ్ళని పంపిస్తే ఆ ముని బాలకుడు చలించడు. ఆ కోరికలు వారికి ఉండవు. అందువల్ల ముని బాలకుడిని మనం ఘోరమైన తపస్సును తప్పించాలంటే పరమశివుని వేడుకోవాలని దేవతలందరూ కూడా పరమశివుని చెంతకు వెళ్ళడం జరుగుతుంది. పరమశివుడితో, మహానుభావ పరమేశ్వర, ఆ ముని బాలకుడు, ఆ మహాపండితుని యొక్క వ్యాఘ్రపాదుని యొక్క కుమారుడు చాలా ఘోరమైన తపస్సు చేస్తున్నాడు. మీరు వారికి అనుకున్న కోరికలు తీరిస్తే తపోభంగం కలుగుతుంది, మనమంతా ప్రశాంతంగా ఉంటాం. లేకపోతే ఆ తాపానికి మనమంతా కూడా భస్మం అయిపోయే అవకాశాలు కూడా ఉంటుంది అని చెప్పడం జరుగుతుందన్నమాట. వెంటనే పరమశివుడు, సరే నేను ఆ మునిబాలకుని పరిస్థితి చూస్తాను అని చెప్పి ఉపమన్యుడి చెంతకు వెళ్ళడం జరుగుతుంది. కానీ పరమశివుడిగా వెళ్ళడు, దేవేంద్రుడిగా వెళ్ళి, ఉపమన్య నీ తపస్సుకు మెచ్చాను, ఏం కావాలో కోరుకో అని అడగగానే ఉపమన్యుడు ఒక్కసారి నిమీల నేత్రుడై ఉన్న ఉపమన్యుడు నేత్రాలు చూసి, దేవేంద్ర మీరెందుకు వచ్చారు? నేను మీ గురించి తపస్సు చేయట్లేదు, నేను పరమశివుడి గురించి తపస్సు చేస్తున్నాను. వారే నా కోరికలు తీర్చగలరు. మీరు అనవసరంగా ప్రయాసపడి వచ్చారు, దయచేసి వచ్చిన దారినే వెళ్ళిపోండి, వెడలండి అని చెబుతాడు.
ఆ మాటలు విని పరమశివుడు ఆనంద భరితుడవుతాడు. నాపై ఎంత భక్తి ఉందా ఈ మునిబాలకుడికి అని చెప్పి వెంటనే పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమయ్యి, నాయనా ఉపమన్య మరొక్కసారి చూడు అని చెప్పేటప్పటికీ ఆ ఆది దంపతులు ప్రత్యక్షమయ్యేటప్పటికీ మన ఉపమన్యుడు అసలు తనివి తీరిపోతాడు. అసలు ఏమిటి ఈ ఆనందం, పరమశివులే పరమశివుడు పార్వతీమాతే తల్లిదండ్రులే ఎలా వచ్చారా అని వెంటనే ఆ సాష్టాంగ ప్రణామం చేసి నా జీవితం ధన్యమైంది అని చాలా తబ్బిబ్బైపోతుంటాడు. నాయన నువ్వు నా కుమారుడు నాయన, ఇంత చిన్న వయసులోనే ఇంత భక్తి ఆ పారవస్యం ఎట్లా ఏర్పడింది నీకు, తపస్సు చేయాలి అనిపించి ఎలా అనిపించింది అనగానే, పరమేశ స్వామి మీకు తెలియనిదేముంది, అంతా మీకు తెలుసు, నా పరిస్థితి మీకు తెలుసు, అమ్మ కష్టాలు నా కష్టాలు మీ మీకు తెలిసిన విషయమే, కాబట్టి ఈ కష్టాల నుంచి గట్టెక్కండి అనగానే పాల సముద్రాన్నే నీకు ధారాదత్తం చేస్తున్నాను, నీకు నచ్చిన పాలు తాగు. అదేవిధంగా అమ్మకి నీకు కూడా సుఖ శాంతులు సుఖ సంపదలు కలిగే వరాన్ని కూడా ఇస్తున్నాను. ఇంకా ఆనందంగా మీరు ఎవరి పంచన ఉండకుండా మీరే స్వతసిద్ధంగా హాయిగా ఆనందంగా గడుపుతూ పండితుడివై లోకానికి చక్కటి శ్రేయస్సును అందించే విధంగా, శుభాలు కలిగించే విధంగా నిత్యము వారికి మంచి విషయాలు బోధించి కారణ జన్ముడు కావాలి ఉపమన్య అని పరమశివుడు పార్వతీమాత తన ఒళ్ళో కూర్చోబెట్టుకొని చక్కగా అలాంటి కోరికల్ని వారికి ఆ వరాలని ఇచ్చి ఉపమన్యుని ఉపమన్యుని నుంచి అంతరార్థమవుతారన్నమాట. ఎప్పుడైతే ఉపమన్యుడు అలాంటి అద్భుతమైన దృశ్యాన్ని చూశాడో వెంటనే తన వెంట ఎప్పుడు కోరుకుంటే అప్పుడు కల్పవృక్షంలాగా పాలు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడే రావడం జరుగుతుందన్నమాట. ఆ పాలుని తాగాలనుకున్నాడు, వెంటనే పాలు కడవలతో పాలు వచ్చి తను దాహం శక్తిని పెంచుకునే విధంగా వస్తుందన్నమాట. ఏది కావాల్సితే కోరుకునే విధంగా. వెంటనే ఉపమన్యుడు తల్లి దగ్గరికి ఆగమేఘాల మీద వెళ్ళి ఆ పరమేశ్వరుని లక్ష్మి పార్వతీమాత యొక్క దర్శనాన్ని చెప్పి వెంటనే చూసేటప్పటికీ ఆ తల్లి సుఖంగా ఆనందంగా ఆ ఒక అద్భుతమైన భవనములో ఉండడం చూసి పరమేశ్వరుని యొక్క కటాక్ష వీక్షణములు ఇలా ఉంటాయి, వారు సులభ దాసుడు, సులభంగా కోరికలు ఇవ్వగలరు భక్తులకి, ఇంతకీ ఈశ్వరుడుగా మారారని ఎంతో పొంగిపోయి ఆ తల్లి బిడ్డ ఆనందంగా ఉండడం జరుగుతుంది. అప్పుడు మేనమామలకి అయ్యో మనం ఎన్నాళ్ళు చాలా బాధ పెట్టాము, సరైన భోజనం పెట్టాం కాదు, పాలు కూడా ఇచ్చాం కాదు, ఇప్పుడు వారు సుఖశాంతులతో బతుకుతున్నారు. మన పరిస్థితి దారుణంగా తయారైంది, మనం చాలా తప్పు చేశాము, వెంటనే మనం వెళ్ళి క్షమాపణ కోరుదామని ఆ సోదరి ఇంటికెళ్ళి, సోదరి క్షమించమ్మా, మేము చాలా తప్పు చేశాము నీ పట్ల, మమ్మల్ని క్షమించి మాకు వచ్చే కష్టాలు తీర్చామనగానే ఆమె ఏ విధంగా కూడా ఇంకొక ఆలోచన పెట్టుకోకుండా తన సోదరులే కదా అని చెప్పి వారిని ఆదరించి, అదేవిధంగా ఆ ప్రాంతంలో ఉన్న పేదవాళ్ళందరినీ కూడా ఆదరిస్తూ అనేక మంచి విషయాలన్నీ కూడా కుమారుని ద్వారా చెప్పించి ఒక ఆ ఉపమన్యుడు ఒక అద్భుతమైన శక్తిగా, ఆ సమాజ సేవకుడిగా, ఒక మహాపండితుడిగా ఏర్పడడం అనేది ఆ రాజ్యానికే ఒక తలమానికగా మారడం, ఆ రాజ్యమంతా కూడా సుభిక్షంగా సుఖశాంతులతో ఉండడం ఉపమన్యుని యొక్క చలువని చెప్పడం జరుగుతుందన్నమాట. ఇది ఉపమన్యుని యొక్క చరిత్ర. కాబట్టి ఎప్పుడు కూడా మనం స్వార్థముతో బ్రతకకుండా నిస్వార్థంగా ఉండి నిరంతరం ఆ పరమేశ్వరుని యొక్క దయాదాక్షిణ్యాల కోసం ఎదురు చూస్తూ ఎవరికీ హాని చెయ్యకుండా ఎప్పుడూ కూడా కరుణ, దయ, మంచి ఆలోచన కలిగి ఉండి పరోపకార బుద్ధి కలిగి ఉంటే మనకి అడగకుండానే ఆ పరమేశ్వరుడు మనల్ని కరుణించడం జరుగుతుంది. ఏ స్వార్థము లేకుండా చేసే భక్తి అనేది ఎప్పుడు అమలినం. మరి స్వార్థంతో చేసిన భక్తి, ఏదో ఆశిస్తూ చేసిన భక్తి నిజంగా మలినమవుతుంది. అయితే ఈ బాలకుడు, ఉపమన్యుడు బాలకుడు స్వార్థం కాదండి, ఆయన కేవలం తన ఆకలి తీర్చుకోవడానికి మాత్రమే, శక్తిని పొందడానికి మాత్రమే. మరి ప్రజలందరికీ మంచి విషయాలు తెలియపరచాలన్నా ఇతను శక్తివంతుడిగా బ్రతికి ఉండాలి కదా. బ్రతికి ఉండాలంటే సరైన ఆహారం, బలవర్ధకమైన పాలు ఇవన్నీ ఉండాలి కదా. వాటి కోసమే, ఆ పరుల పరోపకారం కోసమే తను బ్రతికి చెయ్యాలనే ఒక సత్సంకల్పం ఉంది. కాబట్టి ఇక్కడ ఉపమన్యుడిలో ఏ విధమైన స్వార్థం లేదని కూడా మనం ఖచ్చితంగా చెప్పచ్చు. తల్లి కూడా పంచాక్షరి మంత్రాన్ని బోధించడం, అది అఘోరమైన మంత్రంగా బా విరాజిల్లడం, మరి నిజంగా ఆ మంత్రములో ఉన్న శక్తి అంత గొప్పది. అందుకే మనం కూడా ఎప్పుడు కూడా ఓం నమ శివాయ అని ప్రతిరోజు కూడా మనం పఠిస్తే భోగభాగ్యాలు వస్తాయని కాదు, ఈ పంచాక్షరి మంత్రం వల్ల మన శరీరంలో అనేక మార్పులు జరిగి నిత్యము మానసికంగా ఆరోగ్యంగా ఉండి శారీరకంగా ఆరోగ్యవంతులవుతాం. ఖచ్చితంగా పంచాక్షరి మంత్రం మనందరం కూడా పఠిద్దాం. నిరంతరం మానసిక ఆనందాన్ని పొందుదాం. మిత్రులందరికీ, చివరి వరకు చూసిన మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరలా మం మంచి వీడియోతో మరొక్కసారి మన మరలా మనం కలుద్దాం. అంతవరకు సెలవు. మీ మిత్రుడు జామి సత్యనారాయణ.